Hello everyone, welcome to venyan recipes. ఈరోజు వీడియోలో నేను ఎలాంటి పప్పు దినుసులను వాడకుండా ఎంతో రుచికరమైన పప్పు రెసిపీని మీతో షేర్ చేస్తున్నాను. అదేంటి, ఎలాంటి పప్పులను వాడకుండా పప్పుని ఎలా చేసుకోవచ్చు అనుకుంటున్నారా? ఎంతో సింపుల్గా చేసుకోవచ్చు. ఈ రెసిపీ చూడటానికి అచ్చం పప్పులానే కాకుండా రుచికి కూడా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ స్పెషల్గా చపాతీ పూరీలోకి సూపర్ కాంబినేషన్ అని చెప్పొచ్చు. మరింతకీ ఆ రెసిపీ ఏంటో చూసేద్దామా? ఎలాంటి పప్పులను వాడకుండా టేస్టీ పప్పును చేసుకోవడం కోసం ఇక్కడ నేను ఒక కప్పు శనగపిండిని తీసుకుంటున్నాను. శనగపిండిని ఒక మిక్సింగ్ బౌల్లోకి జల్లించుకుని తీసుకోవాలి. మనం ముందుగానే జల్లించి తీసుకున్న ఈ శనగపిండిలోకి ఇప్పుడు ఒక కప్పు వాటర్ని వేసుకుందాం. వాటర్ని వేసుకున్న తర్వాత ఈ శనగపిండిని మొత్తం అంతా కూడా ఒక స్పూన్ సహాయంతో బాగా కలుపుకోవాలి. స్పూన్తో ఇలా బాగా కలుపుకున్నట్లయితే శనగపిండి అనేది వాటర్లో చక్కగా కలిసిపోయి ఇలా లమ్స్ లేకుండా ఉంటుంది. ఇలా ఎలాంటి ఉండలు లేకుండా పిండంతా కూడా వాటర్లో కలిసిపోయిన తర్వాత ఇందులోకి మరో 2 కప్పుల వాటర్ని వేసుకోవాలి. వాటర్ని వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మీ రుచికి తగ్గ ఉప్పుని వేసుకోండి. అలాగే ఇందులో అర టీ స్పూన్ పసుపుని కూడా వేసుకోవాలి. పసుపుని వేసుకున్న తర్వాత ఇందులోనే 2 టీ స్పూన్ల కారాన్ని కూడా వేసుకోవాలి. ఇక్కడ నేనైతే 2 టీ స్పూన్ల కారాన్ని వేసుకున్నానండి. మీరు తినే కారాన్ని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. ఇందులో మనం వేసుకున్న ఉప్పు, పసుపు, కారం అనేవి చక్కగా కలిసేలాగా లమ్స్ ఏమీ లేకుండా బాగా కలుపుకొని దీన్ని రెడీగా పక్కనుంచుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి దానిపైన ఒక ప్యాన్ పెట్టుకుని అది వేడైన తర్వాత ఇందులో 1.5 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఈ ఆయిల్ చక్కగా వేడైన తర్వాత ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ తాలింపు గింజల్ని వేసుకోండి. ఇవి ఇలా వేగుతుండగా ఇందులో పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న 2 పచ్చిమిరపకాయల్ని వేసుకోండి. పచ్చిమిరపకాయలు అనేవి ఇలా వేగి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులో ఒక తరిగిన ఉల్లిపాయను వేసుకోండి. ఉల్లిపాయ ముక్కల్ని వేసుకున్న తర్వాత ఒకసారి దీన్ని అంతా కూడా బాగా మిక్స్ చేసుకొని ఉల్లిపాయలు అనేవి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వీటిని మగ్గించుకోండి. ఉల్లిపాయ ముక్కలు అనేవి ఇలా లైట్గా కలర్ చేంజ్ అయ్యి కాస్త వేగిన తర్వాత ఇందులో ముందుగానే తరిగి పెట్టుకున్న ఒక టమాటా ముక్కల్ని వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. టమాటా ముక్కల్ని వేసుకున్న తర్వాత మీరు ఈ స్టేజ్లో కొంచెం ఉప్పు వేసుకున్నట్లయితే టమాటా ముక్కలు అనేవి తొందరగా మగ్గుతాయి. నేను ముందుగానే శనగపిండి మిశ్రమంలో వేసుకున్నాను కాబట్టి ఇప్పుడు వేయట్లేదు. ఇప్పుడు దీనిపైన మూత పెట్టి ఒక 2-3 నిమిషాల వరకు మగ్గించుకోండి. ఒక 2 నిమిషాల తర్వాత మూత తీసి చూసినట్లయితే ఇక్కడ టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు అనేవి సాఫ్ట్గా మగ్గిపోయాయి. ఇప్పుడు వీటిని అలా ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇప్పుడు మనం ముందుగానే రెడీగా చేసి పెట్టుకున్న శనగపిండి మిశ్రమం ఉంది కదా, దాన్ని ఒకసారి గరిటెతో మొత్తం అంతా మిక్స్ చేసుకున్నట్లయితే కింద నిలిచిపోయిన పిండి అనేది మళ్ళీ బాగా మిక్స్ అవుతుంది వాటర్లో.
ఇలా మిక్స్ చేసుకున్న ఈ శనగపిండి వాటర్ అంతటినీ కూడా మనం ఈ ఉల్లిపాయ ముక్కలు మరియు టమాటా ముక్కల్లోకి వేసుకుందాం. శనగపిండి వాటర్ అంతటిని వేసుకున్న వెంటనే ఇలా గరిటెతో బాగా మిక్స్ చేసుకున్నట్లయితే శనగపిండి అనేది ప్యాన్కి కిందకి వెళ్ళి నిలిచిపోకుండా ఉంటుంది. ఇప్పుడు దీనిపైన మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక 10 నిమిషాల వరకు ఉడికించుకోండి. ఒక 10 నిమిషాల తర్వాత మూత తీసి చూసినట్లయితే ఇక్కడ మనకి ఈ శనగపిండి మిశ్రమం అంతా కూడా చక్కగా ఉడికిపోయి ఉంటుంది. ఈ రెసిపీకి మరింత రుచినివ్వడానికి ఇందులో గుప్పెడు కొత్తిమీర ఆకును వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. కొత్తిమీర ఆకు వేసినట్లయితే రెసిపీకి మంచి ఫ్లేవర్ వచ్చి చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను ముందుగానే గుప్పెడు కొత్తిమీర ఆకును చక్కగా శుభ్రపరిచి కడిగి ఇందులోకి వేసుకున్నాను. ఇప్పుడు దీనిపైన మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు ఉడికించుకున్నట్లయితే కొత్తిమీర ఫ్లేవర్ అంతా కూడా పప్పులోకి చక్కగా దిగుతుంది. 5 నిమిషాల తర్వాత ఇక్కడ మూత తీసి చూసినట్లయితే ఇక్కడ పప్పు అనేది చక్కగా ఉడుకుతూ కనిపిస్తుంది. ఈ స్టేజ్లోనే ఒకసారి దీన్ని అంతా కూడా బాగా కలుపుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వేడి వేడిగా చపాతీ లేదా పూరితో ఎంజాయ్ చేయండి. చూసారు కదండి, ఎలాంటి పప్పుల్ని వాడకుండా ఎంతో రుచిగా పప్పుని ఎలా చేసుకోవచ్చో. మరి మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి మీకు తెలిసిన వారితో షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.